ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, ఈ జీరికలు మనం బీర్ తాగినంత కిక్కు అది ఇదైతే కిక్కిస్తుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను జీరుగు చెట్టు ఎక్కుతున్నాను. జీరుగు చెట్టు అయితే జీరికలు చూపిస్తాను రండి చూద్దాం. నేనైతే ఇలా దాపా వెంట ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. మేమైతే దాపా ఇట్లా కట్టుకుంటాము జీరుగు చెట్టుకి. సేమ్ తాటి చెట్టు ఎలా ఎక్కుతాము అట్లానే, కానీ ఈ జీరుగు చెట్టుకి అయితే మేము దాప కట్టుకుంటాం అనమాట. తాటి చెట్టుకి అయితే వేరే ఎక్కుతారు. సేమ్ తాటి కళ్ళనే ఉంటుంది. కళ్ళు అయితే చూపిస్తాను రండి, ఎంత ప్యూర్గా ఉంటుంది. మనం ఒక రెండు బీర్లు తాగినా అంత కిక్ ఇవ్వదేమో, కానీ ఇక్కడ ఒక యాభై రూపాయలు కళ్ళు తాగితే చాలు, చాలా అయితే చాలా ఎక్కువగా ఉంటుంది నిశా అనేది. సరే కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు జీరుగు చెట్టు ఎక్కిపోయాను. అండ్ ఇప్పుడైతే నేను మీకు కళ్ళు చూపిస్తాను రండి చూద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే కళ్ళు అనమాట. చూడండి ఈ కళ్ళు అయితే ఎలా పడుతుందో, చాలా అయితే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఈ కళ్ళు అయితే మరి తాగితే ఇంకా మళ్ళీ ఇంకొక బుల్లెట్ తాగుదామన్నట్టుంటాయి. ఇది సేమ్ డోకితో తాగుతారు ఫ్రెండ్స్, చూపిస్తాను డోకి కూడా. చూసారు కదా ఎంత ప్యూర్గా ఉందో. అట్లానే పొగురు కూడా ఉంది. ఇంకొక రెండు చెట్లు ఈ లోనికి వేస్తారనమాట. చూసారు కదా, ఇదైతే డోకి. ఈ డోకితో ఇలా ముంచుకోవాలి దీంట్లో. చూసారు కదా సేమ్ తాటికల్లు ఎలా ఉన్నదో అట్లానే ఉన్నాయి. ఇది కూడా జీరికల్లు. ఇది ఎంతమంది జీరికల్లు తాగున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మా ట్రైబల్స్లో అయితే యూత్ అంతా దీనికే ఎగబడి తాగుతారనమాట జీరికల్లు. అంటే తాగే వాళ్ళకి చెప్తున్నా ఫ్రెండ్స్, తాగని వాళ్ళు అయితే తాగరు, కానీ తాగే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఆ వైన్స్ బీర్లు ఇలాంటివి కాకుండా దీనికే ప్రయారిటీ ఇస్తారనమాట. ఇవి మాత్రం కూడా కల్తీ ఉండదు. కొంతమంది ప్రైవేట్ అమ్ముకునే వాళ్ళు కల్తీ చేస్తారేమో, కానీ ప్యూర్గా దొరికే మాత్రం కల్తీ ఉండవు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇదైతే కింద దిగేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మా జిరుగు చెట్టు కళ్ళు చూపించాను ఏ విధంగా ఉందో. ఇంకా నెక్స్ట్ వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా అయితే చేస్తాం మేము. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.